మేడ్చల్ జిల్లా అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది అని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ స్థానిక కౌన్సిలర్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న అక్రమ నిర్మాణాలు చూడండి. మేడ్చల్ నియోజకవర్గం ఒక స్థాయికి నిలబెట్టిన వ్యక్తి అని మేడ్చల్ నియోజకవర్గ ప్రజలు చెప్పుకుంటున్నారు. కానీ కొందరు బడాబాబుల పేరు చెప్పుకొని మేడ్చల్ నియోజకవర్గంలో అక్రమాలకు పాల్పడుతున్నారని ఆ నియోజకవర్గ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదాహరణకు ప్రజలను టార్గెట్ చేస్తూ మాయమాటలు చెప్పి విక్రయిస్తున్నారని స్థానికులు ఈ సందర్భంగా వాపోతున్నారు.
పోవాలి అంటే అంతకుముందు నెల నుంచి ఈ కాలు వస్తుంది.
ఆ!
నేను డాక్టర్ కా డాక్టర్ కాడికి పోతే ఓ ఏమని హార్ట్ అటాక్ వస్తుంది, నువ్వు సెవెంటీన్ టైం పోవద్దు, నీకు గోల్ రాసి అని చెప్పి గోల్ రాసి ఫస్ట్ తీయాలన్నాడు బ్లడ్.
ఆ! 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 ఆ!
అది ఎందుకు అట్లా పోతుందా? ఒకసారి పోతే గట్టి ఎందుకు పోతుంది అంటే నాకు ఆ కిడ్నీకి మన నేసిరుగా దానికి తెలిసలేదంట ఏడ కట్ ఆఫ్ చేయాలో.
లైన్ పోయి మరి. అవును. ఆ! ఆహా!
మన డిశ్చార్జ్ అప్పుడు ఆరు ఉండే.
ఆహా!
ఇలాంటి వాళ్ళు చాలా మంది కూర్చున్నారంట ఆఫీస్ కాడ గడబడి గడబడి ఉంది, మీరు అంతా సెటిల్ చేసుకొని ఎవరు మా కాడికి రావద్దు, ఇట్లయితే కుదరదు అని చెప్పి.
అయితే ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు దీనికి?
నేనే ఆయనే ఈయన పార్ట్నర్స్ అంట.
ఎవరు?
ఈ బిల్డర్ కట్టేట ఆయన వేణు సార్ ఇద్దరు పార్ట్నర్స్ అంట.
ఎవరు వేణుగోపాల్ ఈయన కౌన్సిలర్ పార్ట్నరా?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.